ఏపీలోని వర్సిటీల్లో తప్పు చేయాలంటేనే భయపడేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఉంటాయని మంత్రి నారా లోకేష్ అన్నారు ఆంధ్ర యూనివర్సిటీ అక్రమాలపై అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో చర్చ జరిగింది వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక అక్రమాలు జరిగాయని కూటమి ఎమ్మెల్యేలు సభ దృష్టికి తీసుకొచ్చారు మంత్రి లోకేష్ వారికి సమాధానం ఇచ్చారు ఏయూలో అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరిపిస్తామని స్పష్టం చేశారు ఇన్ఛార్జ్ బీసీ ఇప్పటికే విచారణకు ఆదేశించారన్నారు ఆ విచారణ నివేదిక రాగానే కఠిన చర్యలు తీసుకుంటామని mantra que అంతకుముందు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై తొమ్మిది అవుతున్నా ఇంకా ఉపేక్షించడం తగదన్నారు నిర్దిష్ట కాల పరిమితితో విచారణను వేగవంతం చేయాలని ఆయన కోరారు మరో ఎమ్మెల్యే ఘనబాబు మాట్లాడుతూ గతంలో వీసీగా పనిచేసిన ప్రసాద్ రెడ్డి వైకాపా అధ్యక్షుడి తరహాలో వ్యవహరించారని ఆరోపించారు ఎంతో పేరున్న ఏయును రాజకీయ వేదికలా ఆయన మార్చారని ఆపేక్షించారు ఇతర వర్సిటీల ప్రక్షాళన కూడా జరగాలని జనసేన ఎమ్మెల్యే కొనతార రామకృష్ణ కోరారు యూనివర్సిటీ నుంచి అనేక పారిశ్రామికవేత్తలు రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు కూడా వస్తుంది జరిగింది అధ్యక్ష ఒకసారి చూస్తే అధ్యక్ష బ్యాంక్ ఆఫ్ అమెరికా వైస్ చైర్మన్ ఆంధ్ర యూనివర్సిటీ జిఎంఆర్ గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ ఇక్కడ ఉన్న చాలా మంది శాసనసభ్యులు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అధ్యక్ష అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా అపాయింట్ చేసినప్పుడు అధ్యక్ష చాలా స్పష్టంగా నాకు చెప్పారు ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ క్యూఎస్ ర్యాంక్ లో ఒక్క స్థానంలో ఉన్న టాప్ హండ్రెడ్ లో ఉండాలి అనే ఆలోచన నాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఆయన ఆలోచన అది అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ ఫ్రమ్ ఐఐటి రాజశేఖర్ గారిని ఏకంగా మన వైస్ ఛాన్సలర్ గా మనం నియమించుకున్న అధ్యక్ష సంస్కరణలు తీసుకురావాలి కరీకులం ని బలోపేతం చేయాలనే లక్ష్యంతో మనం చేసాం గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష గతంలో జరిగిన అవకతవకల పైన మా దగ్గర కంప్లైంట్ అధ్యక్ష మొదటిది మిస్యూజ్ ఆఫ్ రూసా గ్రాంట్స్ ఆఫ్ ట్వంటీ క్రోర్స్ అని ఇంకో పక్కన ఇస్రో నుంచి వచ్చిన ఇరవై ఐదు లక్షల గ్రాంట్ కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని అవినీతి అబ్యూస్ ఆఫ్ పవర్ మిస్యూజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఫర్ పొలిటికల్ పర్పసెస్ అధ్యక్ష ఇది గతంలో చూసాం మాజీ ముఖ్యమంత్రి గారి విశాఖపట్నం కలిపి క్లాస్ లో ఉన్న పిల్లలు క్లాస్ ఆపేసి రోడ్ పేక్ తీసుకొచ్చి ఏదో స్వాగతం పలకాలి చెప్పే పరిస్థితి కూడా చూసిన అధ్యక్ష అదే ఇల్లీగల్ అపాయింట్మెంట్ ఆఫ్ రిజిస్టర్ ఆంధ్ర యూనివర్సిటీ జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్స్ ఫర్ చూసన్ బై కలెక్టింగ్ బ్రైబ్స్ ఫ్రం కాలేజెస్ ఫర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇంకో పక్కన ఇల్లీగల్ అపాయింట్మెంట్స్ వీసీ వైలేటెడ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ క్యాంపెయిన్ ఫర్ పార్టీ ఫర్ పార్టీ ఇన్ డైరెక్ట్ ఎలక్షన్స్ ఇన్ ఫేవర్ ఆఫ్ రూలింగ్ పార్టీ కంటిన్యూ ద రిటైర్డ్ ప్రొఫెసర్స్ ప్రిన్సిపల్స్ అగేన్స్ ద రూల్స్ ఆఫ్ ద యూనివర్సిటీ ఇంకో పక్కన అధ్యక్ష ఇర్రెగ్యులారిటీస్ వైలేషన్స్ అగెయిన్స్ ద నార్మ్స్ అండ్ యాక్ట్ అంటే ఇట్లా అనేక కంప్లైంట్స్ గౌరవ సభ్యులు అడిగారు గతంలో కూడా మీరు చెప్పారు ఏమైందని అధ్యక్ష ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతా అధ్యక్ష అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని ఇది హౌస్ రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా అరవై రోజులు అంటే టైం బౌండ్ పెట్టమని అందరు కోరారు అరవై రోజులు విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ కరెక్ట్ జారీ చేసి ఆ రిపోర్ట్ మనకి తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను రిపోర్ట్ వచ్చిన తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం ఎవరిని ఉపేక్షించేది లేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ గన్నబాబు గారు చెప్పారు ఇంకొకసారి పొరపాటు చేయాలంటే భయపడాలి అలాంటి యాక్షన్ తీసుకుంటేనే ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మనం కాపాడగలుగుతామని గౌరవ సభ్యులు కూడా మంచి సూచన చేశారు ఆ తప్పనిసరిగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు టేబుల్ కూడా పెట్టి ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి ప్రభుత్వం కఠినమైన యాక్షన్ తీసుకుంటున్నా గౌరవ సభ్యులకి But that's a chill home.